జాగ్రత్తగా మంచిగా పనిచేయాలి. కరీంనగర్ మండలం కింద వస్తుంది, మంచిగా పనిచేద్దాం.
దాసరి అంజలి, పుల్లూరి శ్యామల, కారుపాకల శ్రీలత, బీస లక్ష్మి.
జై జాగృతి,
జై జాగృతి, జై జాగృతి, జై కవితక్క, జై కవితక్క.
జై తెలంగాణ, జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
మరి కాంగ్రెస్ పార్టీ నుండి మరి తెలంగాణ జాగృతిలోకి చేకుర్తి గ్రామ వాస్తవ్యులు కామాగ్రి ఆంజనేయులు గారు, అదేవిధంగా మహిళా నాయకురాలు, మొన్ననే సర్పంచ్గా పోటీ చేసి కొద్ది ఓట్లతో ఓడిపోయినటువంటి దాసరి అంజలి గారు, పుల్లూరి శ్యామల గారు, కారుపాకల శ్రీలత గారు, బీస లక్ష్మి గారు, ఈరోజు వీళ్ళంతా కూడా కవితక్క నాయకత్వం పైన నమ్మకంతో మరి గత రెండు నెలలుగా జనం బాట కార్యక్రమంలో కవితక్క ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారం కోసం నిర్విరామంగా రెండు నెలలుగా పనిచేస్తున్నటువంటి విధానాన్ని చూసిన తర్వాత వీరంతా కూడా వివిధ పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులందరూ కూడా మేము కవితక్కతో కవితక్క అడుగులో అడుగేసి నడుస్తాం, జాగృతి ద్వారా ప్రజాసేవ చేస్తాం, జాగృతి ద్వారానే ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తా అని చెప్పి ఈరోజు జాగృతిలో వీరందరూ కూడా చేరడం జరిగింది. ఈరోజు జాగృతిలో చేరినటువంటి ఆంజనేయులు గారికి కానీ మిగతా మహిళా సోదరులందరూ కూడా ఈరోజు పేరు పేరున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి తప్పింది. అదేవిధంగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పి ఆరు గ్యారంటీలు అమలు చేయక ఈరోజు మహి ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. మరి ఇవన్నీ చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి ఆంజనేయులు గారు ఈరోజు కవితక్క నాయకత్వంలో పనిచేస్తా అని రావడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైంది. మహిళల్ని మోసం చేసింది, యువకుల్ని మోసం చేసింది. ఫీజు రియంబర్స్మెంట్ కట్టకుండా కాలేజీలు బంద్ చేసుకునేటువంటి పరిస్థితి వచ్చి విద్యార్థులను మోసం చేస్తా ఉంది, ఉద్యోగులను మోసం చేస్తా ఉంది. డిఎస్సి వేస్తా అని చెప్పి ఏక నిరుద్యోగులను మోసం చేస్తా ఉంది. కాంగ్రెసే పెద్ద మోసపూరితమైనటువంటి పార్టీ. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అన్ని మోసాలే చేస్తుంది కనుక ఈరోజు కాంగ్రెస్ నుండి జాగృతిలోకి వలసలు వస్తా ఉన్నాయి. ఈరోజు చేరినటువంటి నాయకులు కూడా స్వాగతం పలుకుతూ ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కవితక్క నాయకత్వం అవసరం. ఆగమైపోతుంది తెలంగాణ. పన్నెండు వందల మంది బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుని తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ చేతిలోకి పోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఆగమైపోతుంది. మరి ఈరోజు ఉద్యమాల నుంచి వచ్చినటువంటి నాయకురాలిగా, ప్రజల ఇబ్బందులు తెలిసిన నాయకురాలిగా, ప్రజల కష్టాలు తెలిసినటువంటి నాయకురాలిగా, ప్రజల యొక్క కష్టాలు నష్టాలు అన్ని తెలిసినటువంటి నాయకురాలుగా కవితక్క చేతిలోకి ఈ రాష్ట్రం పోతేనే తెలంగాణ రాష్ట్రం బాగుపడేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈరోజు వారు పద్నాలుగు ఇయ్యాల గద్వాల జోగులాంబ జిల్లాకు పోతే పదిహేనో జిల్లా. ఈ పదిహేను జిల్లాలకు పోయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం బట్టి కష్టాలు చెప్పుకొని వారికి ఉన్న ఇబ్బందులు చెప్పుకుంటూ మీరు రావాలమ్మా, మీ ద్వారానే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా వారికి చెప్తున్నారంటేనే కవితక్క నాయకత్వం మీద ప్రజలకు ఏ విధమైనటువంటి విశ్వాసం ఉందో ఈ జనం బాట కార్యక్రమం ద్వారా మనకు తెలుస్తా ఉంది. ఇంకా రెండు నెలల సమయం కవితక్క జనం బాట ఇంకా మిగతా జిల్లాలో పూర్తి చేసుకొని ఈ రాష్ట్రానికి ఒక దిక్చూసి లాంటి రాజకీయ పార్టీని కూడా ముందుకు తీసుకురాబోతున్నటువంటి మాట మనం వింటా ఉన్నాం వారి నోట. కవితక్క నాయకత్వం ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ అందరి కళ్ళల్లో సంతోషం, అందరి బతుకుల్లో వెలుగులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కవితక్క చేస్తుంది. కనుక మనం కరీంనగర్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున జాగృతిని బలోపేతం చేసి గ్రామ గ్రామాన జాగృతిని తీసుకెళ్లి జాగృతి కమిటీలను జిల్లా స్థాయిలో కూడా వేసుకొని ఈరోజు మనం కవితక్క నాయకత్వాన్ని బలప బలపరిచే విధంగా కరీంనగర్ జిల్లాలో జాగృతిని బలోపేతం చేసేటువంటి కార్యక్రమంలో ఈరోజు జైనింగే దానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ఇంకా కూడా చాలా మంది జాగృతిలోకి చేరుతామని చెప్పి ముందుకు వస్తా ఉన్నారు. వారందరినీ కూడా జాగృతిలో కలుపుకొని రానున్నటువంటి రోజుల్లో ప్రజా ఉద్యమాలు ప్రజా ఉద్యమాలు నిర్మించి రాష్ట్రానికి కవితక్క నాయకత్వం వహించే విధంగా జాగృతి కార్యక్రమాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.